పలాస టీడీపీ కార్యాలయంలో సోమవారం నియోజకవర్గ స్థాయి టీడీపీ కార్యకర్తలతో ఎమ్మెల్యే గౌతు శిరీష సమావేశం ఏర్పాటు చేశారు.
పలాస టీడీపీ కార్యాలయంలో సోమవారం నియోజకవర్గ స్థాయి టీడీపీ కార్యకర్తలతో ఎమ్మెల్యే గౌతు శిరీష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పాలనలో మొదటి ఏడాది పాలన విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు రైతులకు 20,000 రూపాయలు, ఆటో కార్మికులకు 10,000 రూపాయలు ఏడాదికి త్వరలోనే అందిస్తామని తెలిపారు.
ముఖ్యంగా పురుషులకి పెళ్లిళ్ళు కూడా అవ్వట్లేదు. ఎందుకంటే ఆ ఊరు నుంచి ఆడపిల్లలు తెచ్చుకుంటారు కానీ ఆ ఊర్లో ఎవరిని ఇవ్వరు. పోనీ చాలా కొద్ది సంఖ్యలో ఉన్నారు కదా, మీకు ఇటువైపు ఎక్కడన్నా జాగాలు ఇస్తామన్నా కూడా ఆ ఊర్లో ఉన్న మమకారంతో వాళ్ళు బయటికి రారు. ఆ ఊరికి బ్రిడ్జ్ వేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నప్పటికీ 2014-19 నాన్నగారి హయాంలో అప్పటి పిఆర్ మినిస్టర్ గా ఉన్న నారా లోకేష్ గారి సహకారంతో మనం మొదలు పెట్టినప్పటికీ తర్వాత తిత్లీ తుఫాన్ రావడం మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత ఎన్నికల్లో రావడం, గవర్నమెంట్ మారిపోవడం, కబుర్లు చెప్పారు తప్పితే అక్కడ ఒక్క ఇటుక కూడా వేయలేకపోయారు. ఈ రోజు మళ్ళీ మన ప్రభుత్వంలో ముఖ్యంగా సహకరించే కలెక్టర్ గారు, పలాసకి ఎప్పుడు అండదండగా ఉండే కింజరాపు అచ్చెన్నాయుడు గారి సహకారంతో ఈ రోజు 4 కోట్లతో బ్రిడ్జ్ దానికి మళ్ళీ ఎన్ఆర్జీఎస్ వర్క్ లో శాంక్షన్ చేసుకోగలిగాం. నిజంగా అది మా వజ్రపు కొత్తూరులో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా గర్వంగా చెప్పుకునే అవకాశం. ఆ ఊరికి 4 కోట్ల బ్రిడ్జ్ అన్న వాళ్ళకు కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఇచ్చిన మాట నెరవేరుస్తారన్న ఒక నమ్మకంతో ఈరోజు ఎదుర్కొంటున్నాం. 2014-19 ఇప్పటికే అసెంబ్లీలో పలుమార్లు మేము ప్రస్తావించాం. 2014-19లోని మనం కట్టిన ఇళ్ళకి ఇప్పటి వరకు గతంలో వాళ్ళు బిల్లు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా జగనన్న కాలనీలకి బిల్లులు ఇస్తున్నారు కానీ మనం కట్టిన ఇళ్ళకి బిల్లు ఇవ్వలేదు. ఇప్పుడు వస్తాయన్న సమస్య మేము ఎక్కువగా ప్రజల నుంచి ఎదుర్కొంటున్నాం సార్. అదొక్కటే కాదు, మనం చాలా అత్యంత ఆదరణ పొందిన ఈరోజు తల్లికి వందనం ఆ స్కీములోని కొంతమందికి ఎందుకు రావట్లేదో వాటి కారణాలు సచివాలయంలో కానీ ఆఫీసులు కానీ చెప్పలేకపోతున్నారు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని సమాధానం చెప్తున్నారు. కరెంటు బిల్లు ఎక్కువ రాలేదని వాళ్ళు సర్టిఫికెట్ తీసుకొచ్చినా కూడా కనీసం ఈ కారణాల వల్ల మీకు బిల్లు రాలేదు, మీకు అకౌంట్ లో పడలేదంటే వాళ్ళు సరిదిద్దుకుంటారు. దానికి సచివాలయంలో కానీ ఎంఈఓలు కానీ మరి జిల్లా అధికారులు కానీ ఆ సమస్యకి సరిగ్గా సమాధానం చెప్పలేకపోతున్నారు సార్. అదేవిధంగా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారన్న ఒక ప్రశ్న కూడా, ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు మేము సిన్సియర్ గా ఆ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనం ఇచ్చిన పథకాల పట్ల సంతృప్తిగా ఉంటూనే ఈ పథకాలు ఎప్పుడు వస్తాయన్న సమాచారం మాకు అడుగుతున్నారు. వాటికి మా దగ్గర కూడా సమాధానం లేదు సార్. దయచేసి ఈ సుపరిపాలన ముందడుగులో ఈ 3 సమస్యల మీద ఎక్కువగా మేము ప్రశ్నలు ప్రజల నుంచి ఎదుర్కొంటున్నాం. వీటిని మంత్రి వారైనా మీరు క్యాబినెట్ లో రేపు పెద్దలకు చెప్పగలిగితే, కనీసం సమస్యకి సమాధానం చెప్పగలిగితే ప్రజలు ఈరోజు సంతృప్తిగా ఉంటారని చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంగా ప్రజలు ఆశించిన విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్లడం, ప్రజలకి అందించినటువంటి సంక్షేమ పథకాలపైన అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా ప్రతి కార్యకర్త, నాయకుడు ప్రతి ఇంటికి కలవాలి, వాళ్ళని కలుసుకుని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు పలాస నియోజకవర్గానికి రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు శిరీష గారి నాయకత్వంలో చాలా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులు మరి ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. ముందుగా వాళ్ళందరితో కూడా ఇప్పుడు కూర్చుని అన్నీ కూడా మాట్లాడాం. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వ పనితీరు చాలా బాగుంది. ఇవాళ దాదాపు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 85 లక్షల ఇళ్ళు టచ్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని టీడీపీ యాప్లో నమోదు చేసుకుని ఆ సమస్యలు ఏమైనా వచ్చినా కూడా అవన్నీ పరిష్కారం చేయడానికి ఇవాళ ముందుకెళ్తున్నాం. ప్రజలు కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్స్ కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కానీ, ఇవాళ ముఖ్యంగా తల్లికి వందన కార్యక్రమంలో పిల్లలకి వేసినటువంటి అందరికి ఎంతమంది అయితే చదువుకున్నారో అందరి పిల్లలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ, అట్లాగే త్వరలోనే అన్నదాత సుఖీభవ కూడా అందించబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతన్నకి ఇచ్చే కార్యక్రమంలో తొలి విడతగా 7,000 రూపాయలు అందించబోతా ఉన్నాం. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి కూడా ఆగస్టు 15వ తారీఖు శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ప్రతి ఆటో డ్రైవర్కి కూడా 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇవాళ గుంతలమయ అయిపోయిన రోడ్లన్నీ కూడా ఇవాళ గుంతలు లేకుండా చేయగలిగాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద దగ్గర దగ్గర 30,000 పనులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ కార్యక్రమం కింద రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చగలుగుతున్నాం. అలాగే దశల వారీగా ఇవాళ ఆ గ్రామాల్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేయాలి, డ్రైనేజ్ సమస్యలు, అలాగే జలజీవన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని, ఇవన్నీ కూడా ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఒక పక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దాదాపు ఇప్పటికీ 10 లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ రాష్ట్రాన్ని వెళ్ళిపోయినటువంటి కంపెనీలు చాలా కంపెనీలు ముందుకు వస్తూ ఉన్నాయి. మొన్ననే చూసాం, లూలు సంస్థ కానీ, టీసీఎస్ కానీ, ఇవాళ ఏదైతే క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించినటువంటి